అది లేదు ఇది లేదు, అంత ఇక పోలీసు వాళ్ళు చేయబట్టి మా బతుకు అయిపోయింది. అదే పొద్దున అయితే సాయంత్రం MRO transfer.
Hello viewers, welcome to Politikos. మనం ప్రస్తుతం ప్రజాభవన్లో ఉన్నటువంటి Prajavani కార్యక్రమానికి వచ్చాం. సో ఇక్కడ ప్రజలందరూ కూడా తమ తమ దరఖాస్తులు ప్రభుత్వానికి సమర్పిస్తూ ఉంటారు. సో ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు దానికి సంబంధించినటువంటి ఏదో ఒక సొల్యూషన్ అనేది ప్రజలకు చెప్తూ ఉంటారు కాబట్టి సో ఈ రోజు కూడా అసలు ప్రజలు ఎలాంటి సమస్యల కోసం వస్తున్నారు వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నా పేరు ఉదల భాస్కర్, సన్ ఆఫ్ రామస్వామి. మాది గోదావరి కానీ ఇలా కొంత స్థలం కిరికిరి ఉండే. మాది వీణవంక మండలం దేశాపల్లెల అక్కడ ఒక సమస్య ఉండే. అక్కడ సిపి గారు కలెక్టర్ గారు, ఇక్కడ సిపి గారు కలెక్టర్ గారు ఇద్దరు నాకు సమస్య ఉన్నారు. మాది అక్కడ కబ్జా చేసిరు గోదావరి కల్లా. అప్పుడు ఎడ్ల సిఐ మహేష్ ఉన్నప్పుడు కబ్జా చేసి మాకు రిజిస్ట్రేషన్ ఉన్నది మా పేరు మీద, జడ్జిమెంట్ కాపీ ఉన్నది మా పేరు మీద. మేమిద్దరు అడ్వకేట్లను పెట్టినాం, మేకల మల్లేశం, శ్రీ సంజయ్ కుమార్. దానికి ఒక జడ్జి ఒక కమిషన్ వేసిండు. వితౌట్ జడ్జిమెంట్లో వాళ్ళు రాత్రికి రాత్రి మమ్మల్ని బెదిరించి మా నాన్న నన్ను చంపుతాం చేస్తామని పెట్టి వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. అడ్డం పోతే జైలు పంపారు, అడ్డగోలు కేసులు పెట్టి.
ఎన్ని గజాల భూమి కబ్జా చేశారు?
100 గజాలు.
100 గజాల భూమి ఏ ఏరియాలో కబ్జా చేశారు?
వాళ్ళే సర్వే నంబర్ 681, జనగాం శివార్, రామగుండం, జిల్లా పెద్దపల్లి. వాళ్ళది అట్లా నడుస్తుంది. నేను 6 ఏళ్ళు అవుతుంది మా నాన్న చనిపోయి, ఇంతవరకు డెత్ సర్టిఫికేట్ లేదు. పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరిగితే వాళ్ళు ఓటు అంటే ఓటు అంటారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఆఫీసర్ని కలుతాను, ప్రతి డీజీపీని కలుతాను, ప్రతి ఇక్కడ ఏడాది అయితే అని వచ్చి ఇంతవరకు ఏం లేదని అంటే స్టేటస్లో చూడమన్నారు, అదేం లేదు. కలెక్టర్ గారు పంపితే కదా.
ఎన్నిసార్లు వచ్చినావు ప్రజాభవన్కి?
ఇప్పటికీ ఇది రెండోసారి.
రెండోసారి.
అంతకుముందు ఒక సంవత్సరంకి అత్త అంటే బస్ కిరాయిలు లేవు, బస్ కిరాయిలు పని పోతుంది, పరిస్థితి మంచిగా లేదు. ఉన్నది మాకు ఇల్లు ఇరువాటు ఉన్నది, ఇంత మా కుటుంబ షాప్ ఉండే, అది లేదు ఇది లేదు, అంత ఇక పోలీసు వాళ్ళు చేయబట్టి మా బతుకు అయిపోయింది. దొబ్బుడు, కేసులు పెట్టుడు, పంపుడు.
కబ్జా చేసింది ఎవరు?
కబ్జా చేసింది మా గోదావరి కల్లా కందుకూరి రామకృష్ణ, కందుకూరి హరికృష్ణ. వాళ్ళు జడ్జిమెంట్ కాపీ మా ఫేవర్లు ఉండగా కూడా వాళ్ళ తరపున జడ్జిమెంట్ లేకుండా కూడా అడ్డోలు పైసలు తడిపి కట్టుకున్నారు. మాది వీణవంక మండలం చల్లూరు శివార్లో మాకు H682 A693లో 1 ఎకరం 18 గుంటలు, ఒక 25 గుంటలు స్థలం ఉన్నది. ఆ స్థలాన్ని మా తాత ముత్తాతలు మక్క గడక తిని కాపాడారు. మేము వాళ్ళకు 6 ఎకరాల భూమి మేము అమ్మి గోదావరి నుంచి వచ్చి హుజురాబాద్కి వచ్చి మేము మా డబ్బులు పైసలు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించాం. దీనికి వాళ్ళు ఏం రెస్పాన్స్ లేదు. వాళ్ళకి రిజిస్ట్రేషన్ లేకున్నా వాళ్ళకే సపోర్టు. నిన్న మొన్న ఎంఆర్ఓ గారిని ట్రాన్స్ఫర్ చేసిర్రు. మొన్ననే వచ్చింది మేడం, వచ్చి అవన్నీ చూసి కొలతలేసిర్రు. ఆర్డీఓ ఎంఆర్ఓ వచ్చి వాటి మెజర్మెంట్ తీసుకొని సర్వే టిప్పని పెట్టి చేసిన వాళ్ళే. అదే పొద్దున అయితే సాయంత్రం ఎంఆర్ఓ ట్రాన్స్ఫర్.
గట్లున్న సిచ్యువేషన్. ఆర్డీఓ గారు వచ్చారు, కలెక్టర్ గారు అయితే 10 సార్లు పోయినా 20 సార్లు పోయినా చేస్తాం చూస్తాం, ఏం రెస్పాన్స్ లేదు. సిపి గారు అంతకుముందు అభిషేక్ మహాంతి సార్ ఉండే, దేవుని అసలు మనిషి తీసినాడు, ఆంధ్ర తీసుకొని లోపలేసిండు. ఆ ఎంతెంత జాగా కబ్జా అయింది మొత్తం తవ్విండు. 3 సార్లు ఎంక్వైరీ చేసిండు, ముగ్గురితో చేపించాడు. అప్పుడున్న సిపి వేసి కొద్దిగా తీరు ఉండే, ఇప్పుడున్న అంతేగాని అభిషేక్ మహాంతి సార్ అంటే టైగర్ అనుకో, కరెక్ట్ పర్ఫెక్ట్ మంచి రిపోర్ట్ కరెక్ట్ ఉన్నది. గట్ల చేస్తే గరీబులకు న్యాయం అయితే. ఇవన్నీ అట్టి కథలే. నేను డీజీపీకి పెట్టినా ఏమవుతుంది, డిఐజీకి పెట్టినా అత్తలేదు. ఇవన్నీ కథలు గిన్నె ఉన్నాయి.
ఏం న్యాయం కోరుకొని Prajavani కి వచ్చినావు?
Prajavani గజం ఆ స్థలం మాకు ఇప్పియాలి. వాళ్ళు మరి కోర్టులో ఉండంగా కూడా వాళ్ళు జడ్జిమెంట్ మా ఫేవర్లు ఉండంగా కూడా వాళ్ళు మరి ఆ సిఐ ఎడ్ల మహేష్ అని ఎట్లా ఇచ్చిండు, నేను డిఐజీకి పెట్టినా డీజీపీ గారికి పెట్టినా, అవి ఏమైందంటే వీళ్ళు సమాధానం చెప్పరు. రిపోర్ట్లు మేము ఒకటి ఇచ్చినామని ఒకటి సిపి పంపిండి, ఇప్పుడు నాకు ఇచ్చారు. వాళ్ళు ఎటువంటి ఇష్యూ లేదు. పుండో కాడ ఉంటే మందో కాడ పెట్టినట్టు ఉన్నది ఆ సిపి రిపోర్ట్. ఓ వీళ్ళ పనికి అట్లున్నది. ఆ కలెక్టర్ మేడము కలెక్టర్ సార్ అయితే పంపుతలేరు. ఏడాది అవుతుంది. నేను 10 సార్లు పోయినా వాళ్ళ దగ్గరికి, 10 అపాయింట్మెంట్స్ అక్కడ ఇయ్యరు. పని పోవడ కొట్టుకోవాలి, ఆడ ఉండి ఉండి రావాలి. మరి పలానా చెయ్యమని చెప్పరు, మాట్లాడరు, ఫోన్ చేస్తే లేవటరు. మంచోళ్ళే ఇద్దరు కలెక్టర్ మంచోళ్ళే. ఇక్కడ పెద్దపల్లి కలెక్టరు మంచిగానే చేస్తాను, ఇక్కడ Karimnagar కలెక్టర్ కూడా మంచిగా చేస్తాను. మనకు పని అయితే లేదు. మరి ఇదేంది? ఇట్లా నా లెక్క బాధపడే వాళ్ళు ఉన్నారు. మొన్న Karimnagar ప్రజావాణిలో కూడా అంత లొల్లి అయింది. అందరికీ న్యాయం చేయకపోవచ్చు కానీ న్యాయం చేయాలి కదా. మరి మాది తప్పు ఉన్నదా సరే? మాకు పట్టా ఉంది చూడండి, ఇగో ఇవన్నీ ఎకనాలజ్మెంట్.
సో ఇప్పుడు మీ 100 గజాలు మీకు ఇప్పేయాలంటారు అంతేనా?
100 గజాలు వ్యవసాయం భూమి పట్టా ఉంది మాకు పేరు మీద సార్. పట్టా పాస్బుక్ ఉంది. 1 ఎకరం 18 గుంటలు అది. ఇగో
ఒకసారి అవి తర్వాత తీసుకుంటారు కానీ.
ఇగో భూభారతి, ఈ భూభారతిలో మొన్న ఇచ్చిన ఎకనాలజ్మెంట్లు.
ఓకే, ఇప్పుడు నీకు ఆ 100 గజాలు అది వ్యవసాయ భూమియా లేదా ప్లాటా?
అది రియల్ ఎస్టేట్ ప్లాట్ కిందకి వస్తుంది. మా వ్యవసాయ భూమి ఇక్కడ వీణవంక మండలంలో ఉన్నది. ఇగో ఇది
ఇప్పుడు నీది కబ్జా అయింది, వ్యవసాయ భూమియా ప్లాటా?
ఇక్కడ వీణవంక మండలం వ్యవసాయ భూమి కబ్జా అయింది. అక్కడ సిటీలో మన బిజినెస్ ల్యాండ్ కబ్జా అయింది.
రెండింటికి న్యాయం జరగాలి ఇంకా.
ఇంకా జరగలేదు.
సరే.
అంత న్యాయం మా ఫేవర్లో ఉన్నది. బస్సు కిరాయిలే నాకు లక్షలు అవుతున్నాయి సార్ తిరిగి తిరిగి. నిజంగా చెప్తానా, తిప్పించుకుంటే ఆ జిల్లా Prajavani అని పెడతారు, అవి అంతే, ఇక్కడికి వస్తే ఇవి గింతే.
నా పేరు జి గునుగంటి బాలరాజు, గ్రామం కేట్స్పల్లి, మండలం వలిగొండ, Yadadri భువనగిరి జిల్లా. నాకు భూమి నాకు ఒక 5 ఎకరాల భూమి ఉన్నది. ఒక 2.5 మా నాయన నుంచి వచ్చింది. నాకు 4 కొడుకులు, 2 వికలాంగులు. గవర్నమెంట్ ల్యాండ్ నేను చేసుకోబట్టి 50 ఏళ్ళ నుంచి పక్కపొంటి చుట్టూ ఎవరికి పట్టా లేదు, అంత చెట్లు బలిచి ఉన్నది. వాడు కానిస్టేబుల్ అని చెప్పి వాడు కరెంటు డి అని ఈ వీళ్ళ అహంకారంతో నా నడి పొలాలకు వెళ్ళి రోడ్డు పోస్తున్నారు. దానికి ఎంఆర్ఓ చెప్పినా ఎస్ఐ చెప్పినా వాళ్ళు పట్టించుకోవడం లేదు.
ఇక్కడ జాయింట్ కలెక్టర్ కూడా చెప్పిన, కలెక్టర్ కూడా దరఖాస్తు పెట్టిన, ఇప్పుడు ఆఖరికి ఇక్కడ వచ్చి Prajavani లో దరఖాస్తు పెట్టిన. ఇది మమ్మల్ని ఎవడు గరీబోని కానేటోళ్ళు లేడు, ఎవడు డబ్బు ఇస్తే వాన్నే గౌరవిస్తుర్రు, మమ్మల్ని కేర్ చేస్తలేరు.
ఎన్నిసార్లు వచ్చినావు Prajavani కి?
ఇది ఫస్ట్ సారి వీడికి, ఫస్ట్ సారి.
ఫస్ట్ సార్ వచ్చినా. అధికారులు ఏమన్నారు మరి, తీసుకున్నారా?
ఆ అధికారులు ఏమున్నది పట్టించుకుంటలేరు.
ఇక్కడ Prajavani లో అధికారులు ఏమన్నారు?
వీళ్ళు తీసుకున్నారు, దరఖాస్తు తీసుకున్నారు, మేము పంపిస్తున్నాం పో కలెక్టర్ పోయి కలవానని అన్నారు. మనం ఇంటికాడ ఉన్న వాళ్ళే వచ్చి ఎంక్వైరీ చేస్తారని అంటుండ్రు. ఇక ఆయన సారు ఉండి నువ్వు కలెక్టర్ సోమవారం నాడు పోయి ఆ దరఖాస్తు ఇయ్యని మళ్ళీ అన్నాడు వేరే సారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినా ఎవరైనా కానీ ప్రజలని అధికారులు కింద స్థాయి వాళ్ళు పనిచేస్తలేరు. ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఓ ఏది చెప్తే కలెక్టర్ అదే పట్టించుకుంటుండు, జాయింట్ కలెక్టర్ అదే పట్టించుకుంటుండు. మరి ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మీద అధికారులు కింద వాళ్ళని గుర్తించి భూమిని వాస్తవమా ఇది కాదా అని మా సొంటలో దరఖాస్తు పెడితే దాన్ని ఎంక్వైరీ చేసే యాలలేదు. ఇప్పుడు ఎమ్మెల్యే అయినా కానీ అనుభవం లేక ఆ ఎమ్మెల్యే కూడా పట్టించుకోడు. మాకు వలిగొండ మండలం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే, ఆయన కావాలంటే అనుభవం లేదంటాడు. ఇక ఎంఆర్ఓ చెప్తే ఎంఆర్ఓ అయినాడు, ఓ ఎస్ఐ అయినాడు.
అది లేదు ఇది లేదు, అంత ఇక పోలీసు వాళ్ళు చేయబట్టి మా బతుకు అయిపోయింది. అదే పొద్దున అయితే సాయంత్రం ఎంఆర్ఓ ట్రాన్స్ఫర్.
సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Venkatesh Goud from Prajavani, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.